హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి కూడా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. saree with blouse కాన్సెప్ట్తో వస్తుందండి. సో లాస్ట్ వరకు చూడండి. ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. Online payment, cash on delivery అయితే లేదు. అండ్ పోస్టల్లోనే వేస్తానండి. మీకు 3 to 7 days లోపు ఖచ్చితంగా రీచ్ అయిపోతుంది. నేను ట్రాకింగ్ ఐడి కూడా మీకు షేర్ చేస్తాను. డిస్పాచ్ అయిన తర్వాత డిస్పాచ్కి అయితే 2 or 3 days అయితే టైం పడుతుందన్నమాట. సో ఇన్ కేస్ లేట్ అయినా కానీ డిస్పాచ్ చేయగానే మీకైతే ఖచ్చితంగా ట్రాకింగ్ అయితే ఇస్తాను. ఒక్కొక్క రోజు నెక్స్ట్ డే కూడా ఇస్తారనమాట ట్రాకింగ్ ఐడీస్. నేను అలా డిస్పాచ్ అయినా నెక్స్ట్ డే అయినా ఇచ్చేస్తాను అనమాట. సో ఇది ఏంటి అంటే ఏమైనా mistake అయితే రావచ్చు, రాకపోవచ్చు అండి. శారీస్కి వచ్చేసరికి అయితే అన్నిటికీ బ్లౌజ్ కాంబినేషన్తోనే వస్తుందన్నమాట. బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఖచ్చితంగా ఉంది. ఇది కింద వచ్చేసరికి గ్రీన్ కలర్కి వచ్చేసరికి ఇలా లేస్ వచ్చింది. పికాక్స్ టైప్లో లేస్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. పైన సైడ్ అయితే ఏం రాదు, ప్లెయిన్ అనమాట. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే bandhini blouse వస్తుందండి. శారీ పన్నా అనమాట. కొంచెం మనకి 80-70 పాయింట్స్ ఉంటుంది, బట్ శారీ పన్నా వస్తుంది. ఇలా ఇలా వస్తుంది. అన్నిటికీ saree with bandhini బ్లౌజెస్తో ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ అయితే అన్ని bandhini బ్లౌజెస్ అయితే ఉంటాయి. ఇలా అనమాట saree with blouse అయితే వస్తుంది. లెంత్ వచ్చేసరికి కూడా ఏదైనా 5 నుంచి 5.5 అయితే ఉంటాయి. సో కాస్ట్ వచ్చేసరికి అండ్ ఇంకొకటి వచ్చేసరికి షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి ఏపీ తెలంగాణ అయితే 65 రూపీస్, అదర్ స్టేట్స్ అయితే 70 రూపీస్. సింగిల్ శారీకి 2 శారీస్ తీసుకుంటానైతే 80 రూపీస్ అవుతాయి. అదర్ స్టేట్స్ అయితే 90 రూపీస్. ఇది అండి శారీ వచ్చేసరికి అయితే. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్ 175 రూపీస్. ఓన్లీ 175 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only 175 rupees shipping extra. Next వచ్చేసరికి ఇది చెక్స్ టైప్లో వచ్చేసింది. ఇది లంగోని స్టైల్ వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ వస్తుందన్నమాట. మనకి లంగోని అంటే మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఇది ఇలా వస్తుందన్నమాట. ఈ కాన్సెప్ట్తోని హాఫ్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. సో దీనికి వచ్చేసరికి మంచి bandhini blouse అయితే వస్తుంది. ఇలా bandhini blouse అయితే వస్తుందన్నమాట. మీరు మీ దగ్గర ఆల్రెడీ పింక్ బ్లౌజ్ ఉంది అంటే మీరు నార్మల్గా వెయిట్ కన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ బ్లౌజెస్ని. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అయినా కూడా అవుతాయి అన్నమాట. ఈ బిట్స్ వచ్చేసరికి ఓకేనా? సో కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి 175 రూపీస్, ఓన్లీ 175 రూపీస్ అండి. saree with bandhani blouse వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, మంచి బ్లూ కలర్ చెక్స్ వచ్చాయన్నమాట. పైన అంతా కూడా మంచి ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ చెక్స్ వచ్చేసి ఇది బార్డర్ వస్తుంది ఇలా లైన్స్ టైప్లో. ఇది మనకి కొంచెం కాటన్ మిక్స్లో వస్తుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వస్తుంది. శారీ అంతా ఇలానే ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్లో వస్తుంది. ఇలా ఇలా బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఇది ఇలా వస్తుంది. కావాలి అనుకుంటానైతే తీసేసుకోవచ్చు. ఇది 2 ఫోల్డ్స్ ఉన్నాయని. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది సీ గ్రీన్కి ఆరెంజ్ కలర్, అంటే మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఇలా ఇలా వచ్చిందన్నమాట. కాంట్రాస్ట్లో వచ్చింది, మంచిగా ఇలా వచ్చిందండి. లైక్ ఆర్గన్జా టైప్లో ఉంది, సాఫ్ట్ ఆర్గన్జాస్ ఉంటాయి కదా అలా ఉంది క్లాత్ అయితే. ఇది మీరు కస్టమైజేషన్కైనా కూడా యూస్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి ఏదైనా స్టిచ్ చేయించడానికైనా మనకైనా స్టిచ్ చేయించుకోవచ్చు. శారీ లాగా కూడా డ్రాప్ చేసుకోవచ్చు. కింద జస్ట్ సింపుల్గా జర్రీ బార్డర్ అయితే వచ్చింది, పైన కూడా అంతే. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఈ టైప్లో వచ్చింది బ్లౌజ్, ఇలా కాంట్రాస్ట్గా. సో దీనికి పళ్ళు ఇదే పళ్ళు అనమాట, జస్ట్ ఇలా లేస్ టైప్లో వచ్చింది ఇక్కడ లాస్ట్లో. శారీ అంతా ఇలానే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెహందీ కలర్ అండి ఇది. దానికి వచ్చేసరికి అయితే ఇట్లా మ్యాంగోస్ వచ్చాయి, మెరూన్ కలర్ కింద ఇట్లా బార్డర్ వచ్చింది. సో మనకి బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది అనమాట, మెరూన్ కలర్ ఇది ఇలా వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ పెట్టించేసుకొని ఇక్కడ హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట, అలా వస్తుంది. bandhini blouse అండి. ఇదో దీనికి వచ్చేసరికి ఇదో ఇక్కడ ఇలా వచ్చింది, ఇదే దీనికి వచ్చిన mistake. అండ్ లెంత్ కూడా చెప్తున్నాను, 5 నుంచి 5.5 అండి. మెజర్ అని మాత్రం చెప్పొద్దు ప్లీజ్, చాలా కష్టమవుతుంది మెజర్ అంటే నాకు. దీనికి రన్నింగ్ పళ్ళువే వస్తుంది, ఇదో రన్నింగ్ పళ్ళు వస్తుంది, పళ్ళు ఏం సపరేట్గా రాలేదు. సో దీనికి పళ్ళు లెంత్ అనేది తగ్గింది అనుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్ అండి, ఇది రాయల్ బ్లూ అనమాట. రాయల్ బ్లూకి వచ్చేసరికి మనకి ఫ్లవర్స్ వచ్చాయి, కింద జరీ బార్డరే, ఇట్లా కడ్డీ బార్డర్ అంటారు కదా అలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతే ఇలా వచ్చింది. ఇది లైన్స్లో పళ్ళు వచ్చింది.
సో ఇలా గ్రీన్ ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి మనకి గ్రీన్ కలర్ bandhani blouse అయితే వచ్చిందనమాట దీనికి. ఇలా గ్రీన్ కలర్ bandhani blouse ఇది ఇలా పెద్దగా ఉంది. కొన్ని 1 మీటర్ ఉన్నాయి, కొన్ని 80 నుంచి 80 ప్లస్ 1 మీటర్ 1.5 మీటర్ అలానే ఉన్నాయి అన్నమాట. కొన్ని పెద్దగానే ఉన్నాయి. ఇది ఇప్పుడు పెద్దగానే అనిపిస్తుంది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 175 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్ అండి, light blue cotton saree. Cotton శారీకి కింద బార్డర్ వచ్చేసరికి కూడా ఇలా వచ్చేసింది బార్డర్. సో దీనికి వచ్చేసరికి అయితే ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చిందనమాట. మనకి వైట్ కలర్కి ఫ్లవర్స్ వచ్చాయి, బ్లూ కలర్ ఫ్లవర్స్తో ఇదో ఇలా ఉంటుందన్నమాట. సో దీనికి పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వచ్చింది, ఇట్లా లైన్స్ పళ్ళు వచ్చింది. ఏదైనా మిస్టేక్స్ ఇదో ఇక్కడ కలర్ అంటింది అనమాట. అలాంటివి ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఉంటాయి అనమాట, ఉంటాయనే తీసుకోండి. ఓన్లీ 175 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. చిన్న చిన్నవి ఉంటాయి, మరి పెద్దగా డ్యామేజెస్ పెద్ద మిస్టేక్స్ అలాంటివి ఏమి ఉండదు. ఇది మెరూన్ కలర్కి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే వచ్చింది, ఇలా bandhani blouse. Saree all over ఇదో ఇట్లా వస్తుంది. శారీ చూస్తున్నారు కదా, ఇలా కిందంతా కూడా మనకి బార్డర్ ఇలా పెద్ద బార్డర్ వచ్చేసింది. పైన అంతా కుందన్స్ వచ్చాయండి, ప్లెయిన్ రాకుండా కుందన్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్ వస్తుంది, సారీ పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది కూడా మంచి కాటన్ అండి. కాటన్లోనే మనకి చిట్టినాడ శారీస్ అంటారు కదా, అలా వచ్చిందనమాట. కింద బార్డర్ కూడా ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్. ఇది పళ్ళు, దీనికి ఇది బ్లౌజ్ అనమాట. కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. ఓన్లీ 175 రూపీస్ అండి, ఓన్లీ 175 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ అంతే కదా ఇంతే కదా అని చాలామంది, అంటే చాలామంది కాదు కొంతమంది అనేసి వెనకాల స్టెప్ వేస్తున్నారు. వాళ్ళు 2 శారీస్ తీసుకొని 80 రూపీస్ పే చేశారంట. నేను కూడా 2 శారీస్కి 80 రూపీసే కదండి చెప్పేది. సో సింగిల్ శారీకి 40 రూపీస్ అంట. అలా కాదు, 2 శారీస్ తీసుకుంటేనే మీకు 80 రూపీస్కి వస్తుంది. ఏపీ తెలంగాణ అవుతే, అదర్ స్టేట్స్ అయితే 90 రూపీస్ అవుతుంది. సో మీరు ఎక్కువ తీసుకుంటే నాకు నేను చెప్తానండి షిప్పింగ్ ఛార్జెస్ అయితే, ఓకేనా.
అండ్ ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉంది. హైదరాబాద్ అయితే మాకు నియర్లో ఉంటే మీకు ఓకే అనుకుంటే మీరే షిప్పింగ్ అక్కడ ర్యాపిడోకి పే చేసేసుకోవాలి. నేను శారీస్ మాత్రం పంపించేస్తానండి. ఇది చూడండి, సాఫ్ట్గా ఉంది క్లాత్ వచ్చేసరికి. పైన అంతా కూడా ఇలా లైన్స్ టైప్ వచ్చి కింద బార్డర్ వచ్చింది. దీనికి ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది పళ్ళు, saree all over. So next వచ్చేసరికి అయితే పైన కూడా కలర్ ఎంత అంటే రేర్ కలర్ అనమాట, సపోటా కలర్ అంటారు కదా, అలా వచ్చింది మనకి. లైక్ గోల్డ్లోనే ఒక టైప్ ఆఫ్ గోల్డ్ టైప్లో వచ్చింది. కింద పింక్ అండ్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్తో వచ్చేసింది బార్డర్. ఇది పళ్ళు. దీనికి వచ్చేసరికి పింక్ కలర్తో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇట్లా ఇలా పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇలా బ్లౌజ్ అయితే వచ్చింది. కింద మనకి సీక్వెన్సీ వర్క్ కూడా వచ్చింది, సీక్వెన్సీ టైప్లో. ఇట్లా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. ఓన్లీ 175 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్కి లీఫ్ టైప్లో వచ్చేసింది మనకి. బ్రాసో అంటారు కదా, బ్రాసో టైప్ శారీ వచ్చేసరికి అయితే ఇదో ఇలా వచ్చింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి సేమ్ లీఫ్ ప్యాటర్న్లోనే బ్లాక్ కలర్ బ్లౌజ్, ఇదో లీఫ్ ప్యాటర్న్లోనే వస్తుంది black colour blouse, same leaf pattern. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్. 175 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్కి ఇలా గోల్డ్ జరీ లైన్స్ అయితే వచ్చాయి. సో దీనికి కాంట్రాస్ట్గా గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి అయితే మీరు బార్డర్ అంటే హ్యాండ్స్కి పెట్టుకోవడానికి ఇలా ఇలా ఎలిఫెంట్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఓకే అనుకుంటానైతే తీసుకోవచ్చు. దీనికి పళ్ళు వచ్చేసరికి అయితే లైన్స్ పళ్ళు వచ్చిందండి. ఇట్లా లైన్స్ పళ్ళు వచ్చేసి శారీ అంతా ఇలా ఉంది. కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్ అనమాట బ్లౌజ్ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పర్పుల్ కలర్కి అయితే లైన్స్ టైప్లో వచ్చేసి కింద పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. సో మనకి బ్లౌజ్ కూడా అదే టైప్లో వచ్చింది అనమాట. ఇట్లా బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, సేమ్ ప్యాటర్న్లోనే మనకి. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. saree with blouse వస్తుంది. శారీ లెంత్ కూడా బాగుంది ఇది.
ఓకేనా? సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి బాందిని కాన్సెప్ట్ అంటే బాందిని బ్లౌజ్ కాన్సెప్ట్లో ఈ శారీస్ అనమాట. వీటిలలో ఎవరు ఏదైతే తీసుకున్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ అదే కాకుండా ఇంకొక గిఫ్ట్ వచ్చేసరికి అయితే మీకు ఎవరైతే పర్చేస్ చేస్తారో, నేను చెప్పాను కదా లాస్ట్ 2 వీడియోస్లలో కూడా చెప్పాను, వీళ్ళందరి నేమ్స్ నేను ఏ వీడియోకి ఎండ్, ఈ వీడియోకి ఎండ్ అని చెప్తాను అనమాట. ఆ వీడియో వరకు అయితే పర్చేస్ చేసిన వాళ్ళందరి నేమ్స్ రాసుకొని 3 గిఫ్ట్స్ అయితే ఇస్తాను. సో ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసరికి అయితే ఈ శారీ ఇస్తానండి. ఇంకా 2 గిఫ్ట్స్ కూడా ఉంటాయి, నేను అది ఏంటో అనేది సర్ప్రైజ్ అనమాట. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye everyone.